బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య. ఆ మధ్య నూతన ఆగతులొకరు ఇంగ్లీష్లో భగవాన్నేమో ప్రశ్నించారు. ప్రశ్న నాకు అర్థం కాలేదు, కానీ ప్రత్యుత్తరం అరవంలో చెప్పారు గనక భగవద్వాణిని చేతనైనంత వరకు సేకరించడం మంచిదని తెలిసినంత వరకు రాస్తున్నాను. వారి ప్రశ్నకు బదులు చెబుతూ భగవాన్ ఇలా అన్నారు. జగత్తు మిథ్య, బ్రహ్మ సత్యం అంటారు కదా, మళ్ళీ జగత్తంతా బ్రహ్మస్వరూపమే అని చెబుతారే, ఏమిటి తాత్పర్యమని ప్రశ్న వస్తుంది. సాధక స్థితిలో జగత్తు మిథ్య అని చెప్పకుంటే వీల్లేదు. ఎందువల్లనంటే ఎప్పుడూ ఎక్కడా సత్యమై నిత్యమై ప్రత్యక్షంగా ఉండే బ్రహ్మమే తానన్న దృష్టి మరిచి శరీరాదులతో కూడిన జగత్తే తానని భ్రమసి శ్రమ చెందేవానికి ఈ జగత్తంతా మిథ్య సుమా అని చెప్పకుంటే వీలుండదు. ఏమంటే తన్ను విడిచి బహిర్ముఖమై విజృంభించిన దృష్టి ఇదంతా మిథ్య అంటే గాని అంతర్ముఖంగా తిరగదు. తన్ను దాగన్న వెనక తనకన్నా అన్యమేది లేనందున జగమంతా బ్రహ్మంగా చూడగలడు. తాను లేక జగం లేదు. మూలమైన తన్ను గానక జగమునే చూచేవానికి ఇదంతా మిథ్య సుమా అని చెప్పకుంటే వీల్లేదు. పేపర్ ఉన్నదనుకోండి, లిపి మాత్రమే చూస్తారు. దానికి ఆధారమైన పేపర్ ఒక్కరూ చూడరు. లిపి ఉన్నా పేపర్ ఉంది, అది లేకున్నా పేపర్ ఉంది. ఈ లిపి సత్యమని చూసేవారికి అది మాయా అని చెప్పక తప్పదు. లిపికి ఆధారం పేపరే కదా. వివేకి అయిన వాడు పేపరు లిపి ఒకే వస్తువుగా గ్రహిస్తాడు. అలాగే బ్రహ్మము జగత్తును. సినిమా దృష్టాంతం ఇంతే. తెర ఎప్పుడూ ఉంటుంది, బొమ్మలు వస్తాయి పోతాయి. తెరకు ఏమీ అంటవు, బొమ్మలు రాని పోని దానికేమి. అయితే ఆ తెర లేనిది బొమ్మలు లేవు. ఆ తెర బొమ్మలకు ఆధారం, కానీ బొమ్మల వల్ల తెరకేమి ప్రయోజనం? తెరను చూడక బొమ్మలే చూచువాడు ఆ ఆటలో వచ్చే కష్టసుఖాలకు కంపించిపోతాడు. తెర చూచేవాడు ఇది బొమ్మలాట కదా అని తెలుసుకుని తెర కంటే అన్యం కాదని గ్రహిస్తాడు. అలాగే ఈ జగత్తును ఇదొక బొమ్మలాట అన్నారు భగవాన్. ఈ పృచ్ఛకులు ఆనందించి నమస్కరించి సెలవు పుచ్చుకున్నారు. స్వామి ఎక్కడ లేడు? నీవు జవాబు రాసి పంపిన ఐరోపా దేశీయులు మొన్న సాయంత్రం కారులో వచ్చారు ఇక్కడికి. ఒక అమెరికా దేశీయురాలు కూడా వచ్చింది వారితో. నిన్న ఉదయం వాళ్ళు ఊరంతా తిరిగి స్కందాశ్రమం చూసి మధ్యాహ్నానికి ఆశ్రమం చేరుకున్నారు. ఊరికి వెళ్ళాలని బయలుదేరి 3ంటికి హాల్లోకి వచ్చి కూర్చున్నారు. పాపం ఆ అమెరికా దేశపు స్త్రీ కింద కూర్చోలేక అవస్థపడుతూ నా పక్కనే ఎలాగో కూర్చుని భగవాన్ సోఫా వైపు కాళ్ళు చాచింది. నాకు అమర్యాదగానే తోచిన వెళ్ళిపోయేవాళ్ళు కదా అని ఊరుకున్నాను. సమీపవర్తులకు రాజగోపాలయ్యర్కది సహింపరానిదిగా ఉండడం వల్ల అమ్మ కాళ్ళు ముడుచుకోండి ప్రార్థనాపూర్వకంగా చెప్పారు. చిరునవ్వుతోనే ముడుచుకున్నదామె. భగవాన్ చూశారు. సరి సరి, వాళ్ళు కింద కూర్చోడానికే కష్టపడుతుంటే కాళ్ళు ముడుచుకోవాలా అన్నారు నవ్వుతూ. పాపం ఆ భక్తుడు భయపడుతూ లేదు లేదు, ఇక్కడ మర్యాద వాళ్లకు తెలియదని చెప్పాను అంతే అన్నాడు. ఓహో అలాగా, మర్యాద కాదా?
అయితే వాళ్ళ వైపు కాళ్ళు చాచడం నాకును మర్యాద కాదు, ఆ మాట నాకును తాకి వస్తుంది కదా అని నవ్వుతూ మందలించి కాళ్ళు ముడుచుకున్నారు భగవాన్. అందరం నవ్వామే కానీ మనసులో వేదన కలిగింది. ఆ వ్యక్తులిద్దరూ అరగంట ఉండి భగవాన్ సెలవు పొంది వెళ్ళిపోయారు. భగవాన్ నిన్నంతా కాళ్ళు చాచుతూ మర్యాద కాదు కాబోలనంటూ మళ్ళీ ముడుచుకుంటూ అలాగే కాలం గడిపారు. అట్లు కాళ్ళు ముడుచుకుంటే 10 నిమిషాలలో పట్లు పట్టేస్తాయి శ్రీవారి కాళ్ళు. అరగంట రుద్దితే కానీ ఆ పట్లు విడవ్వు. ఇంకా నొప్పి సంగతి చెప్పవలసిందే లేదు. నేటి మధ్యాహ్నం 2:30కు నేను వెళ్ళేసరికి హాల్లో ఇద్దరు ముగ్గురు కన్నా జనం లేరు. భగవాన్ కాళ్ళు చాపుకుంటూ మందహాసంతో, ఏమోనయ్యా చాపుకోవచ్చా, మర్యాద కాదన్నారు కదా అంటూ ఉంటే పాపం రాజగోపాలయ్యరు చిన్నబోయిన ముఖంతో మ్రానుబడి నించున్నారు. భగవాన్ కరుణాపూర్ణులు కదా, కాళ్ళు చాపే ఉంచారు. మా కళ్ళు చల్లబడ్డవి. కూర్చున్న నా వంక చూసి అవ్వయ్యారు కథ చెప్పడం ప్రారంభించారు. కైలాసం నుంచి వచ్చిన తెల్ల ఏనుగు ఎక్కి సుందరమూర్తి వెడుతుంటే చూసి చేరరాజు అశ్వం చెవిలో పంచాక్షరి మంత్రం ఊది దానిని ఎక్కి తాను వెళ్ళాడట కైలాసానికి. వాళ్ళిద్దరూ వెళ్ళారని గణపతి పూజ చేస్తున్న అవ్వయారు తాను పోవాలని తొందరపడుతుంటే ఆ గణపతి అవ్వని చూసి, అవ్వ తొందరపడకు, పూజ సావకాశంగా కానియి, నేను వాళ్ళకంటే ముందు నిన్ను కైలాసం చేరుస్తాలే అన్నాడట. సరే పూజ అయింది. చెయ్యి తిప్పుతూ అవ్వ కళ్ళు మూసుకో అన్నాడు. అంతే, కళ్ళు తెరిస్తే కైలాసంలో పార్వతీ పరమేశ్వర్లు ఎదుట కూర్చుని ఉంది. సుందరమూర్తి చేరరాజు వచ్చి చూసేసరికి ఈమె కూర్చుని ఉంది. ఎలా వచ్చిందని ఆశ్చర్యపడి విచారించి విని ఆమె భక్తికి ఆనందించారు. అవ్వ పాపం పెద్దదాయే, పరమేశ్వరునికి ఎదురుగా ఇలా నాలుగే కాళ్ళు చాచి కూర్చున్నది. పార్వతికేమో పట్టరాని బాధ, స్వామికి ఎదురుగా కాళ్ళు చాచిందే అపరాధం కాదా అన్న దిగులో చెప్పి చూతున్నా అని పరమేశ్వరునితో మనవి చేసింది. అమ్మో మాట్లాడకు, నోరు తెరవకు, ఆమెనేమి అనరాదన్నాడట ఈశ్వరుడు. అయితే మాత్రం అర్ధాంగి కదా, ఆ అమర్యాద ఎలా సహిస్తుంది? చెప్పమని చెలికత్త చెవిలో ఊదింది. ఆ అమ్మ అవ్వను సమీపించి, అవ్వ అవ్వ కాళ్ళు ఈశ్వరుని వైపు పెట్టకు అన్నదట. అలాగా అమ్మ, ఈశ్వరుడు ఎటులేడో చెప్పు, ఇటు తిప్పనా అని కాళ్ళు ఇటు తిప్పితే ఈశ్వరుడు ఇటే తిరిగాడట. అటు తిప్పితే అటు, ఎటు తిప్పితే అటు స్వామి తిరగవలసి వచ్చింది. పార్వతిని చూసి, చూసావా, నేను చెబితే విన్నావు కాదు, ఆమె నన్ను ఎలా తిప్పుతున్నదో చూడు, అందుకే నోరు కదపకు అన్నాను అని అన్నాడట ఈశ్వరుడు. అవ్వ క్షమించమని ప్రార్థించిందట పార్వతి. ఇలాగే ఉంది స్వామి వైపు కాళ్ళు చాచద్దనడం. స్వామి ఎక్కడ లేడు అన్నారు భగవాన్. నామదేవుని కథలో కూడా ఇలాంటి సంభవం ఉన్నది కదా అన్నారు ఆ భక్తులు. అవును, అది ఇంతే, విఠలమూర్తి నాయందే ఎక్కువ మక్కువగా ఉన్నాడని నామదేవు గర్విస్తే జ్ఞానదేవాదులు ఒకసారి గోరా కుంభారునింటికి అతన్ని విందుకు పిలుచుకుపోయినారు. భోజనానంతరం అంతా వరుసగా కూర్చుని ఇష్టాగోష్ఠిగా గోరా కుంభారునితో, ఏమోయి నీవు కుండలు బాగా చేస్తావు కదా, ఈ కుండల్లో పక్వమైనవేవో కానివేవో నాణెం చూసి నిర్ణయించమని చమత్కారంగా చెప్పారు. వారొక కోల పుచ్చుకుని ఒక్కొక్కరి తల మీద రెండు అంటించడం మొదలుపెట్టారు.
అంతా తల వంచి నమ్రతతో ఊరుకున్నారు. నామదేవుని వంతు వచ్చేసరికి ఊనన్నా కొట్టవస్తావని ఎదిరించారు. ఆ ఇది పక్వం కాని కుండ అని కుంభారు అనేసరికి సభ్యులంతా పక్కున నవ్వారు. పాపం నామదేవునికి పట్టరాని ఉక్రోషం వచ్చింది. వీళ్ళంతా నన్ను అవమానం చేయడానికే తీసుకువచ్చారని నిందిస్తూ విఠల్ వద్దకు వెళ్ళి రోదన చేయడం మొదలుపెట్టాడు. ఏమోయి ఏం కథ అని స్వామి అడిగితే జరిగిందంతా నివేదించారు. అయితే సరిగాని గోరా అట్లా కొట్టవస్తే మిగతా వారంతా ఏం చేశారు అన్నారు స్వామి. వాళ్ళంతా నోరు మూసుకొని తల ఒగ్గారు. మరి నీవో? వాళ్ళల్లేనా నేను? మీ వద్ద నేను ఎంత చనువుగా ఉంటాను, నన్నా కొట్టేది? ఆ అదే అహంకారం. వాళ్ళంతా నా యథార్థ స్వరూపం తెలుసుకుని స్వస్థచిత్తులై మౌనంగా ఉన్నారు. నీవో అలా కాదు. మీరు నాతో ఇంత చనువుగా ఉంటారే, ఇంకేమి యథార్థం తెలుసుకోవాలి? అది కాదోయ్, యథార్థం తెలుసుకోవాలంటే పెద్దలను సేవించాలి. నాదేముంది, నీవాడితే నేను ఆడాను, నీవు నవ్వితే నేను నవ్వాను, నీవెగిరితే నేను ఎగిరాను. యథార్థం తెలుసుకుంటే ఈ ఎగుర్లుండవు. పెద్దలు అన్నారే, మీకంటే పెద్దలు ఎవరున్నారు? ఎవరా? ఇక్కడికి సమీపంలో ఉన్న అడవిలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ఒక సాధువు ఉంటారు. వారిని సేవించి యథార్థం తెలుసుకో. నామదేవుడు ఆ అడవిలో ఉన్న గుడికి వెళ్ళి చూడగా ఒక మోటు మనిషి పడుకుని ఉన్నాడు. వీడెక్కడి సాధువు అని దగ్గరికి వెళ్ళి చూస్తే లింగం మీద కాళ్ళు కంపించి, అయ్యో దేవుడి నెత్తిన కాళ్ళేమిటి అన్నాడు ఆత్రంతో. ఓహో నామ విఠల్ పంపాడా అన్నాడా మనిషి. తన సంగతి ఎలా తెలిసిందా అని వెరగుపడి, అయ్యా మీరు సాధువులు కదా, లింగం మీద కాళ్ళేమిటి అన్నాడు మళ్ళీ. అలాగా నాయన, నాకు తెలియదే, కాలు ఎత్తలేకుండా ఉన్నాను, కాస్త అవతల పెట్టవయ్యా అంటే సరే అని ఎత్తి ఎటు పెడితే అటు లింగం, ఇటు పెడితే ఇటు లింగం, తనపైన పెట్టుకుంటే తాను లింగం. అంటే ఆయన పాదస్పర్శ వల్లనే జ్ఞానోదయమైనదన్నమాట. విభ్రాంతితో నిలిచాడు నామదేవుడు. ఆ తెలిసిందా ఇప్పుడు అన్నాడా సాధువు. తెలిసింది స్వామి అంటూ జ్ఞానేశ్వరుల శిష్యుడైన ఆ విసోబా కేసునకి నమస్కరించి ఇంటికి వెళ్ళి గదిలో కూర్చుని ధ్యానమగ్నుడై విఠోబా వద్దకు వెళ్ళడం మానాడు నామదేవ్. కొన్నాళ్లకు విఠలు పరిగెత్తుకుని వచ్చి, నామా నామా నీవు రావడం లేదేమి అని డగ్గుత్తికతో అడిగాడట. ప్రభు, నీవు లేని చోటేది? నేను సదా ఇక్కడే చూస్తున్నాను. నీవే నేను, నేనే నీవుగా ఉన్నాను, అందువల్ల రాలేదు అన్నాడట నామ. ఆ సరి మంచిది అని స్వామి అంతర్ధానమయ్యాడు అని చెప్పి కథ ముగింపుతో కాళ్ళు ముడుపు విప్పారు భగవాన్.